ఇండస్ట్రీ గురించి మాట్లాడుకుంటే మంచు మోహన్ బాబు గారి ఫ్యామిలీ అసలు ఎంత దారుణంగా రోడ్డుపైకి వచ్చిన సిచ్యువేషన్ని మనం చూస్తున్నాం. ఆయన గత 50 ఏళ్ళు పూర్తి చేసుకుంటున్న సందర్భంగా ఒక మంచి ఏమంటారు నటుడిగా ఆయనకు ఒక సెలబ్రేషన్ స్టార్ట్ చేయవలసిన సిచ్యువేషన్స్లో తన కొడుకులే ఆయన వాళ్ళ ఫ్యామిలీకి, మంచు గారి ఫ్యామిలీకి మాట్లాడుకుంటే ఒక మంచి క్రమశిక్షణ గల ఫ్యామిలీ అని చెప్పుకుంటారు.
నటుడిగా. హ్మ్.
సో అలాంటి వాళ్ళు తండ్రి కొడుకులు ఏం జరిగిందో మనకు తెలియదు ఇప్పటికీ కూడా. కానీ కొంతమంది ఆస్తి గురించి అంటున్నారు, కొంతమంది ఆయన విద్యా సంస్థల గురించి అంటున్నారు. సో మనకి ఇప్పుడు పూర్తిగా అసలు క్లారిటీ రాలేదు దాని గురించి. కానీ గొడవ ఏంటో తెలియదు, ఇద్దరికిద్దరు కేసులు పెట్టేసుకున్నారు. మోహన్ బాబు గారు హాస్పిటల్లో కూడా అడ్మిట్ అయిన సిచ్యువేషన్ చూస్తున్నాం. అసలు అంటే మీకు తెలిసి ఏం జరుగుంటుంది అక్కడ సిచ్యువేషన్?
అంటే మోస్ట్‌లీ నాకు తెలిసి జరిగిన దానికంటే గూడా ముఖ్యంగా మనం మాట్లాడుకోవాల్సొస్తే అంటే కుటుంబ నేపథ్యం గురించి, కుటుంబ విలువల గురించి, కుటుంబానికి ఉన్నటువంటి పెద్దపీట గురించి, గౌరవ విలువల గురించి మాట్లాడుకుంటే మంచు విష్ణు గారు చేసింది సారీ మంచు మనోజ్ గారు చేసింది ఖచ్చితంగా తప్పే. ఎందుకు అనంటే ఒక కుటుంబంలో ఏదైనా సమస్యొచ్చినప్పుడు అది రచ్చకెక్కకూడదు. అదేంటంటే ఎప్పుడు అది రావాలి అనంటే అసలెప్పుడు రాకూడదు.
అవును.
ప్రతి ఒక్కరి కుటుంబంలో నార్మల్‌గా ఎవరి కుటుంబంలోనైనా సరే గొడవలనేవి కామను, మనస్పర్ధలనేవి కామను. అదేవిధంగా ఆస్తికి సంబంధించినటువంటి గొడవలైతేనేమో ఆస్తి పంచుకునే విషయంలో కొన్ని గలాటాలు జరగటం కామను. కానీ అవి గూట్లో పిచ్చుకకి గుడ్డు పెట్టినట్టుగా నలుగురికి తెలియకుండా గుట్టుగా కుటుంబ పెద్దలు, కుటుంబానికి సంబంధించినటువంటి లేదంటే రిలేషన్స్‌కి సంబంధించినటువంటి ఎల్డర్స్‌ని పిలిపించి మాట్లాడుకొని సార్ట్ ఔట్ చేసుకోవాలి తప్ప, రోడ్డుకెక్కడం వల్ల ఏంటంటే ఇప్పుడు పరువు పోయే పని.
అవును. అవును.
చూడండి, ఇప్పుడు క్రమశిక్షణ అంటే మోహన్ బాబు గారు, మోహన్ బాబు గారంటే క్రమశిక్షణ అనే సినిమా ఇండస్ట్రీలో ఒక టాక్ ఉంది.
అవును.
ఏంటంటే ఆయన కరెక్ట్‌గా షూటింగ్ టైం కల్లా ఒక హాఫ్ అన్ అవర్ ముందే షూటింగ్ స్పాట్‌లో ఉంటారు. ఏది మన బాలకృష్ణ గారు కానివ్వండి, చిరంజీవి గారు కానివ్వండి, కొంతమంది పెద్ద పెద్ద స్టార్స్ కూడా కరెక్ట్ టైం అంటే డైరెక్టర్ గారు ఏ టైంకి రమ్మంటే ఆ టైంకి ఒక హాఫ్ అన్ అవర్ ముందే వెళ్తారంట. అలాంటిది ఏ టైం ఆ రోజు ఆయనకి ఏ టైంలో షూటింగ్ ఉన్నా సరే 6 గంటలకల్లా స్పాట్‌లో ఉండడం ఆయనకు అలవాటంట. అంటే అంత క్రమశిక్షణ కలిగిన వ్యక్తిని గౌరవభంగం కలగడం అనేది ఏంటంటే కుటుంబ వ్యవస్థ పైన కూడా ఈ ఈ పరిణామం తీవ్రంగా పడుతది.
అవును.
ఏంటంటే ఇప్పుడు మోహన్ బాబు గారి కుటుంబంలోనే ఇంత జరిగింది. మనమెంత? మనం పెద్ద లెక్క అని దాన్ని అంటే టేక్ it ఈజీగా తీసుకొని సాధారణ కుటుంబాల్లో కూడా ఇలాంటి వివాదాలు చెలరేగడానికి అవకాశాలున్నాయి. సో, కాబట్టి మీరు సమాజంలో ఏది చేసినా సరే అది బాహాటకంగా వెళ్ళిపోతుంది. సమాజంలో ఎక్కువ ఇన్‌ఫ్లూయెన్స్ చేస్తుంది. కాబట్టి ఇలాంటి కొన్ని విషయాలలో మోహన్ బాబు గారు, manchu vishnu గారు, manchu manoj గారు వీళ్ళంతా కొన్ని నిర్ణయాలనేవి ఇలాంటివి తీసుకోకోకుండా సామాజిక బాధ్యతతో, కుటుంబ బాధ్యతతో అది కుటుంబం మధ్య తీసుకుంటే బావుండనేది నా ఉద్దేశ్యం. అలా జరిగిన ప్రయత్నాలని చెప్పి నాకు ఒక మేనేజర్ గారు తెలుసు. మోహన్ బాబు గారి దగ్గర పనిచేసిన ఆయన. ఆయన చెప్పారన్నట్టు. మంచి కుటుంబం అండి మోహన్ బాబు గారిది. వాళ్ళంతా బాగా కలిసి ఉండేవాళ్ళు. మంచు మనోజ్ గారు కూడా చాలా ఫ్రెండ్లీగా ఉంటారు. చాలా బావుంటారు. చాలా మంచి కుటుంబం. కానీ ఇలా రావడానికి కారణం ఏంటి అనంటే అతను పెళ్ళైన తర్వాత, మంచు మనోజ్ గారికి పెళ్ళైన తర్వాతే ఇలాంటి కొన్ని వివాదాలు రేగాయండి అని చెప్పేసి అనడం జరిగింది.
అంతెందుకండి మండి ఇప్పుడు మన మోహన్ బాబు గారు మంచు మనోజ్ గారిది ఒక ఆడియో కూడా రిలీజ్ అయింది.
అవును.
సో నువ్వు ఎప్పుడైతే నీ భార్య మాటలు పట్టుకుని తాగుడుకు అలవాటు పడ్డావు, ఆ వీడియో ఆ ఆడియో మనకు వింటున్నంతసేపు ఒక బాధ బాధ కలిగింది.
హ్మ్. హ్మ్. చాలా బాధ.
ఇప్పుడు
ఏంటంటే అది ఎలా ఉంటుందంటే అండి, మన కుటుంబంలో మన నాన్నగారు మనల్ని గద్దిస్తుంటే, అది దాన్ని మనం డిసొబీడియన్స్ అంటే అతనికి లోబడకుండా మనం మనకి నచ్చినట్టు బ్రతుకుతుంటే వాళ్ళు పడే మనోవేదన ఎలా ఉంటుందో, అలాగే ఒక కొడుకుగా తనని నిన్నెలా చూశాను, నిన్నెలా పెంచాను, నీకెలాంటివి ఇవ్వాలనుకున్నాను, నిన్నెలా చూసుకున్నాను అని చెప్పేసి ఆయన మాటలు ఏంటంటే ఒక బాధ, ఒక చెప్పలేని మానసిక రోదన కనిపిస్తుంది.
అవును. అవును.
సో, నేను I am stand with Mohan Babu గారు అండ్ manchu vishnu గారు. ఎందుకనంటే సమస్య ఎలాంటిది అవ్వనండి, ఎంత జటిలమైన సమస్యకైనా సరే సావధానంగా పరిష్కరించుకోవాలి, నలుగురిలో కూర్చోవాలి, మాట్లాడుకోవాలి.
అవును.
అది ఎంత పెద్ద సమస్య అయినా సరే, సరే వాళ్ళ మధ్య ఎంత వివాదం ఉండనివ్వండి, ఎంత పెద్ద సమస్యలు ఉండనివ్వండి, బయటికి రాకోకుండా సావధానంగా సానుకూలంగా పరిష్కరించుకోవటం, లేదంటే బయటికి ఒకరు ఒకరు చెప్పుకోకోకుండా దాన్ని అదే విధంగా కంటిన్యూ చేసుకుంటూనే ఉండడం వల్ల ఏంటంటే కుటుంబ విలువలు కాపాడిన వాళ్ళు అవుతారు. మీరు మొన్న చూసుకున్నట్టయితే సుప్రీంకోర్టు ఒక LGBTQ గురించి ఒక జడ్జిమెంట్ ఇచ్చింది. ఏది LGBTQలో కొంత అంటే ఈ LGBTQకి సంబంధించినటువంటి కొంతమంది వ్యక్తులు సుప్రీంకోర్టును ఆశ్రయించారు. ఏమని? మాకు అంటే మ్యారేజ్ చేసుకోవడానికి చట్టబద్ధత కల్పించండి అని. ఇప్పుడు సుప్రీంకోర్టు ఏం చెప్పిందో తెలుసా అండి? ఇలాంటి వాటికి మేము చట్టబద్ధత ఇవ్వలేము. ఎందుకనంటే ఇలాంటివి సమాజంలో కుటుంబ వ్యవస్థ పైన తీవ్రమైనటువంటి పరిణామాలు అంటే పరిణామాలు జరగడానికి చోటు చేసుకుంటుంది. కుటుంబ వ్యవస్థ అనేది కొంతవరకు దెబ్బతినడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి ఈ LGBTQల యొక్క మ్యారేజ్కి మేము చట్టబద్ధత కల్పించలేమని చెప్పింది. ఎంత గొప్ప మాట అంటే మన వివాహ వ్యవస్థలో ఉన్నటువంటి ఈ గొప్పతనం, అదేవిధంగా కుటుంబ వ్యవస్థకి పెద్ద పెద్ద సర్వోన్నత న్యాయస్థానానికి కానివ్వండి, పెద్ద పిఎంలు సీఎంలు కానివ్వండి, ఎంత పెద్ద పేట వేస్తున్నారు చూడండి. అంటే అంత గొప్ప కుటుంబ వ్యవస్థలో ఉన్నటువంటి మనం కుటుంబాన్ని రచ్చకీర్చుకోవడం అనేది నిజంగా దురదృష్టకరం.
అవును.
సో ఈ విషయంలో మంచు మనోజ్ గారు ఫెయిల్ అయ్యారనే నా ఉద్దేశం.
అవును.
సో ఆయనకి ఎటువంటి బాధలు ఉండొచ్చు, ఆయనకు నిజంగానే అన్యాయం జరుగు ఉండొచ్చు, ఆయనకు నిజంగానే ఆయన మనసు గాయపడి ఉండొచ్చు. కానీ అది పరిష్కరించుకోవడానికి ఇది కాదు మార్గం, ఇది నిజంగా కాదు మార్గం. ఇప్పుడు చూడండి, బయటికి మీరు చూసుకున్నట్లయితే మంచు మనోజ్ గారు చాలా సామాజిక అంశాల గురించి సోషల్ మీడియా వేదికగా మాట్లాడుతుంటారు, స్పందిస్తుంటారు.
అవును. అవును.
దాని గురించి ఒక రీసెంట్గా ఒక ఇన్సిడెంట్ జరిగితే ఆయన క్యాండిల్ ర్యాలీలో కూడా పార్టిసిపేట్ చేశారు. అంత మంచి మనిషి మరి కుటుంబ వ్యవస్థకు వచ్చేసరికి ఎందుకని ఇలా ప్రవర్తించాల్సి వచ్చిందనంటే, నిజంగా రేపొద్దున ఇప్పుడు మనం ఇంట గెలిచి రచ్చ గెలవాలి అంటారు. ఇప్పుడు రేపొద్దున నేను ఏదైనా సామాజిక కార్యక్రమానికి వెళ్ళాను అనుకోండి, ఈయనకి ఎంత అవమానం, ఎన్ని అంటే వీళ్ళింట్లోనే ఇలా జరిగింది, ఈయన మనకేం చేస్తారని.
అవును.
రేపొద్దున మోహన్ బాబు గారు ఏదన్నా ఇండస్ట్రీకి సంబంధించిన పెద్దలకి సంబంధించింది ఏదైనా జరిగింది అనుకోండి, ఈయన ఎలా వెళ్ళి తలెత్తుకుని వెళ్ళగలుగుతారు?
అవును.
ఇద్దరు పరువు పోగొట్టుకున్నట్టే కదా.
కానీ తండ్రిగా మోహన్ బాబు గారు ఎంత మానసిక క్షోభ అనుభవించుంటారు.
అవును.
ఎంతో పెద్ద వ్యక్తి, మా గొప్ప నటుడు, single take artist, dialogue king అని అంటారు మోహన్ బాబు గారిని. డైలాగ్ కింగ్ మోహన్ బాబు గారు అని అంటారు. అంత గొప్ప నటుడు 50 ఏళ్ళు 50 వసంతాలు నటనా జీవితంలో పూర్తి చేసుకొని అంటే సంతోషకరమైన జీవితాన్ని అనుభవించడానికి వెళ్తున్నప్పుడు ఇలాంటి ఒక గొప్ప చేదైన అనుభవం జీవితంలో మనిషి ఎంతగా కృంగదీస్తుందో.
అవును.
ఇప్పుడు డబ్బులు శాశ్వతం కాదండి, వ్యక్తులు శాశ్వతం, వస్తువులు శాశ్వతం కాదు, వ్యక్తిత్వం శాశ్వతం. సో వ్యక్తిత్వంతో మెలిగితే చూడండి, ఇప్పుడు మనం తెలుసుకున్నట్టయితే చాలా వరకు మన్నతగా, ఒబీడియంట్గా, వివేకంగా ఉన్నవాళ్ళు ఎప్పటికీ కూడా వాళ్ళు సమాజంలో గొప్ప వ్యక్తులుగా నిలబడతారు. చూడండి, చూసుకున్నట్టయితే ఇండస్ట్రీ పెద్దల్లోనే చాలా వరకు చాలా మందికి గొడవలు ఉండుండొచ్చు, కానీ వాళ్ళు ఎవరు రచ్చకెక్కలేదు, ఎవరు ఉండరండి.
గొడవలు లేకుండా ఎవరుంటారండి?
నేను అదే ఇందాక చెప్పా కదా, కామన్ పీపుల్స్ ఇంట్లో కూడా గొడవలు జరుగుతాయి, కానీ దాన్ని సావధానంగా పరిష్కరించుకోవాలి.
అవును.
ఎప్పుడైతే రోడ్డు ఎక్కుతామో ఇరుపక్షాలకి పరువు పోతుంది. సో కాబట్టి అలాంటి సిచ్యువేషన్లో నేను వయసు రీత్యా, అనుభవరీత్యా, రాజకీయ అనుభవరీత్యా, అదేవిధంగా కుటుంబ నేపథ్య విలువల రీత్యా నేను మోహన్ బాబు గారికి సపోర్ట్ చేస్తాను. ఎందుకంటే ఒక తండ్రి పడే ఆవేదన ఆయన ఆడియోలో అర్థమైంది కాబట్టి ఆయన సపోర్ట్ విత్ మోహన్ బాబు గారు.
అవును. సార్ ఇప్పుడు కొంతమంది ఏమంటున్నారంటే, ఆయన ఆయన సంపాదించుకున్న ఆస్తి అడగడానికి నువ్వెవరు? ఆయన నీకు ఇష్టం ఉంటే ఇస్తారు, లేకుంటే లేదు. దాన్ని బలవంతంగా నాకు ఇవ్వాలి, మంచు విష్ణువుని ఒక రకంగా చూస్తున్నావు, నన్ను ఒక రకంగా చూస్తున్నావు, వాళ్ళని బాగా చూస్తున్నావు అనే మాటలు మంచు మనోజ్ గారు మాట్లాడారు. సో కొంతమంది ఏమంటున్నారు అంటే, ఆయన ఎంతో కష్టం, ఆయన తల్లిదండ్రుల నుంచి రాలేదు అది, నేను సొంతంగా కష్టపడి ఒక్కొక్క మెట్టు ఒక్కొక్క మెట్టు ఎక్కి దీన్ని నేను ఒక సంస్థగా దీన్ని కాపాడుకుంటున్నా అని కొంతమంది అంటే, ఆ కాపాడుకున్నటువంటి వ్యక్తి అసలు ఆయన ఇష్టం ఉంటే ఇవ్వాలి ఆస్తి, లేకుంటే లేదు, బలవంతంగా అడిగే అధికారం మీకు లేదు.
చూడండి, లేదు, అది చట్టంలోనే లేదు.
అవును. హ్మ్.
మీరు ఆస్తి హక్కు ప్రాథమిక హక్కుల్లో నుంచి ఎప్పుడో తీసేశారు.
హ్మ్.
ఇప్పుడు తాతల నుంచి వచ్చిన ఆస్తి పంచడానికి కూడా కొన్ని నిబంధనలు ఉన్నాయి. చూడండి, తల్లిదండ్రుల పట్ల విధేయత కలిగి, తల్లిదండ్రుల యొక్క యోగక్షేమాలు చూసి, తల్లిదండ్రుల యొక్క పోషణ నిమిత్తం వాళ్ళని కంటికి రెప్పలా కాపాడుకున్న వ్యక్తులకి తల్లిదండ్రుల యొక్క ఆస్తి అనేది పంచుతారు.
హ్మ్.
అలా జరగకపోయినప్పటికీ కూడా కొడుకులకు అన్యాయం చేయటం ఎందుకని దాదాపుగా 60% 70% వరకు తల్లిదండ్రులు సరే వాడు చూడకపోయినా పర్వాలేదు, వాడు సంతోషంగా ఉండి బాగుండు అని చెప్పి 60-70% వరకు పేరెంట్స్ సమానంగా పనిచేస్తున్నారు.
అవును.
సో ఏదో అసలు చట్టంలో మనోజ్ గారికి తన తండ్రి ఆస్తిని అడిగి అంటే గుంజుకొని లేదంటే కోర్టులో కేసేసో సంపాదించుకునే అధికారం ఆయనకి లేదు. ఎందుకు అనంటే ఆస్తి యొక్క ప్రాథమిక హక్కులో నుంచి తీసేశారు. తండ్రి ఎవరైతే సంపాదించుకున్నారో ఆ వ్యక్తి తనకి ఎవరికైతే ఇష్టమో, ఈవెన్ అనాథ శరణాలయానికి రాసేయడో ఇంకోళ్ళకి ఇంకోళ్ళకి ఇష్టమో వాళ్ళు ఎవరికి రాసేసుకునేది అది ఆయన పూర్తి బాధ్యత. ఆయన ఎవరికి రాస్తే ఆయన అనుభవించడానికి వెళ్తాం తప్ప, నువ్వు సంపాదించావు కదా నాకు ఇవ్వాల్సిందే అని చెప్పేసి నేను మీ కడుపును పుట్టినంత మాత్రాన్ని మిమ్మల్ని దమాయించి అజమాయించి లేదంటే మిమ్మల్ని బెదిరించో భయపెట్టో నేను తీసుకునే అధికారం నాకు లేదు. అలా చేస్తేనే అది చెల్లదు. సో కాబట్టి ఈ విషయం మనోజ్ గారు గుర్తుపెట్టుకుంటే మంచిది. ఇంకోటి ఏంటంటే మంచు మోహన్ బాబు గారు అనే వ్యక్తి అలా చేసినంత మాత్రాన ఆయనకేమి ఇవ్వకోకుండా ఉండే వ్యక్తి కాదు.
ఆ!
ఎందుకంటే రేపొద్దున ఈయనతో పాటుగా ఈయన కుటుంబం నిలబడాలి. రేపొద్దున మంచు మోహన్ బాబు గారు కూడా ఆలోచిస్తారు, ఇప్పుడు ఈ గొడవ ఏదో జరిగిందని చెప్పి నేను నా కొడుకు ఏమి ఇవ్వకపోతే వీళ్ళు హైలో ఉంటారు, తిని లోలో ఉంటాడనే ఆలోచన బాధ ఆయనకి ఉంటుంది.
అవును.
సో కాబట్టి ఏది ఏం చేసినా సరే ఆయనకి ఏది చేస్తే మంచి, ఏది చేస్తే చెడు అనేది తెలుసు కాబట్టి, ఆయన సంపాదించిన సంపాదన కాబట్టి, ఆయన ఇచ్చిన గుర్తింపు కాబట్టి ఆయనకు మీరు లోబడి ఉండడం అనేది మంచిది. ఇప్పుడు manchu manoj అనే వ్యక్తి ఎలా తెలుసు? మంచు మోహన్ బాబు గారి కుమారుడు ద్వారాగానే తెలుసు.
అవును.
ఆయనకి అంటే ప్రొడ్యూసింగ్ కానివ్వండి, సినిమా ఇండస్ట్రీలో పరిచయం, ఆయనకు ఒక వైల్డ్ అంటే ఆయనకు ఒక కార్డు ఉంది. ఏంటి? నేను మోహన్ బాబు గారి కొడుకుని, ఆ ద్వారానే కదా మీకు వచ్చింది ఈ పేరు ప్రఖ్యాతులు.
అవును.
మరి అలాంటి వ్యక్తిని క్షోభ పెట్టడం ఎంతవరకు సమంజసం? సరే, ఆస్తిపాస్తులు కాదకపోదండి, ఇంకేదైనా, అదే నేను అంటున్నా, ఆస్తిపాస్తుల సమస్య కాదు, ఇంకేదైనా సమస్య అయ్యనే ఉండనివ్వండి, ఏదైనప్పటికీ కూడా పేరు ప్రఖ్యాతులు ఇచ్చి మనకు ఒక అడ్రస్ ఇచ్చినటువంటి తండ్రిని, కొంత అంటే ఆర్థిక స్వావలంబన కల్పించినటువంటి తండ్రిని ఇలా క్షోభ పెట్టడం వల్ల రేపొద్దున మనం ఎంత ప్రశాంతంగా ఉండగలం?
కొంతమంది విద్యాలయాల్లో సంబంధించిన
ఏదో అంటారు కదా, తాత తాగిన చెంబు తల కిందే ఉంటుందని. సో రేపొద్దున manchu manoj గారు పరిస్థితి ఎలా జరిగితే ఆయన ఎలా స్పందించగలుగుతారు? సో కాబట్టి కుటుంబ విషయాలకు నాకు నా వ్యక్తిగతం మాట్లాడతాను, కుటుంబ విలువలకు సంబంధించినంత వరకు మాట్లాడితే manchu manoj గారు చేసింది 100కి 200% తప్పు. అది ఏదైనప్పటికీ కూడా తండ్రి మాటను చిరసాహించి, అరే రాముడు లాంటి గొప్ప వ్యక్తి తండ్రి మాటకి రాజ్యాన్ని వదిలిపెట్టి అరణ్యవాసం వెళ్ళారు.
అవును.
సో ఈయనే మీకు అసలేం లేకోకుండా ఇంకోటి ఇంకోటి ఏం చేయట్లేదు కదా. ఏదైనా చిన్న చిన్న సమస్యలు వస్తే అది పెద్ద మనుషులు మాట్లాడుకొని తేల్చుకుంటే అయిపోయేది. ఒకవేళ ఆయన పెద్ద మనుషులోకి రాలేదనుకోండి, కొంతవరకు వేచి చూడండి, కొన్ని సంవత్సరాల వరకు మనసు కరక్కోకుండా ఉంటుందా? ఎంత కఠిన పాషాణానికైనా సరే కన్న కొడుకుల మీద, వాళ్ళ పిల్లల మీద ఉంటుంది.
అవును.
సో కాబట్టి ఈ విషయంలో manchu manoj గారు తొందరపాటు నిర్ణయం తీసుకున్నారేమో అనేది నా ఉద్దేశం.
ఓకే. అండ్ ఇంకోటి ఏంటంటేనండి, ఇప్పుడు వీళ్ళ ఫ్యామిలీ ఇష్యూ ఇదొకటైతే మోహన్ బాబుని అరెస్ట్ చేయాలని కొంతమంది అంటే జర్నలిస్ట్ సంఘాలు నిరసన వ్యక్తం చేస్తున్నాయి. సో ఆయన జర్నలిస్టులను కొట్టడం వల్ల, సో దాని గురించి ఏం మాట్లాడతారు?
అయితే జర్నలిస్టులను కొట్టడం వల్ల అని అంటే చూడండి, ఇప్పుడు ఒక వ్యక్తి, మనం ఒక విషయం గుడ్ టైం బ్యాడ్ టైం అనేది ఉంటుంది మనిషికి. ప్రతి ఒక్క విషయం వ్యక్తికి ఖచ్చితంగా ఏదో ఒక టైంలో ఇది అనేది నడుస్తుంది. అట్ the time of సిచ్యువేషన్లో మోహన్ బాబు గారు అంటే ట్రిప్ అయ్యి, అది అంటే ఒక యాక్సిడెంట్ అంటారు కదా, అనుకోని సంఘటన యాక్సిడెంట్ అంటారు. సో ఒక యాక్సిడెంటల్గా జరిగిందే తప్ప ఆయన కావాలని మీడియా మిత్రులను కొట్టడం 100కి 200% తప్పే, దాన్ని నేనే అంగీకరించను. కానీ ఆయనున్న సిచ్యువేషన్, ఇప్పుడు ఒక వ్యక్తి తప్పు చేయడానికి అనుకూలించినటువంటి సందర్భాన్ని కూడా మనం న్యాయ వ్యవస్థలో ఉన్నటువంటి చాలా విషయాలు మనం పరిశీలిస్తుంటాం. ఆ వ్యక్తి తప్పు చేయాల్సి రావడానికి గల కారణాలను కూడా మనం దానికి పరిగణలోకి తీసుకుంటాం. అలాగే ఆ రోజు మీడియా మిత్రుల్ని మోహన్ బాబు గారు కొట్టడానికి గల కారణం ఏంటంటే ఉద్దేశపూర్వకంగా కాదు.
అదేంటంటే అది అంటే ఇంట్లో జరిగినటువంటి సంభాషణలు కానివ్వండి, వాళ్ళ కుటుంబ సమస్యల్లో ఆయన బాగా ఆవేశపూరితంగా ఉన్నారు.
అవును, వాళ్ళ కుటుంబ సమస్య అది.
అందులోనూ చాలా వయసు పెద్ద ఆయన. సో వయసు రీత్యా కూడా ఆయనకి కొన్ని మూడ్ స్వింగ్స్ అనేవి చేంజెస్ ఉంటాయి. సో ఆ హడావుడిలో, ఆ హరిబరిలో, ఆ ఆవేశంలో తన కోపోద్రేక్తాన్ని అదుపు చేయలేక జరిగిన ఒక ప్రమాదం తప్ప అది కావాలని మీడియా మిత్రులను కొట్టింది కాదేమోననేది నా అభిప్రాయం. సో దీని విషయంలో కొట్టడం అనేది తప్పు కాబట్టి దానికి సంబంధించినంత వరకు ఒక ఆర్బిట్రేషన్ అనేది ఉంటుంది. ఆర్బిట్రేషన్ అనేది చేసి ఆ మీడియా మిత్రులు ఏ విధమైనటువంటి అంటే నష్టపరిహారం కోరుకుంటున్నారు, అది క్షమాపణ ద్వారానా, లేదంటే కొంత ఆర్థిక స్వావలంబన ద్వారానా, లేదంటే ఇంకా రకరకాల పద్ధతుల ద్వారానో దాని ద్వారా వెళ్ళి చూడండి, మీరు చూడండి లోక్ అదాలత్ అని మనకు 3 నెలలకు ఒకసారి కోర్టు అనేది వివాద పరిష్కారాల కోసం పెడుతున్నారు.
అవును.
సో దాంట్లో ఒక కొటేషన్ ఉంటుంది, ఏంటంటే రాజీ మార్గమే రాజమార్గం అని. సో ప్రతి విషయంలోని రాజీ మార్గమే రాజమార్గం అనేది గొప్ప విషయం అనేది నా ఉద్దేశం. ఈ విషయంలో కూడా అలా జరిగి ప్రతి ఒక్క సందర్భాన్ని మనం ఏంటంటే ముందుకు తీసుకెళ్ళడం వల్ల ఎవరికి ఏ ఉపయోగం ఉండదు. సో కాబట్టి ఆ ఇన్సిడెంట్ జరిగినప్పుడు దానికి సంబంధించినటువంటి ఆ నష్టాన్ని భర్తీ చేసే ఒక ప్రక్రియ నిర్వహించి ఇరుపక్షాలకు న్యాయం చేయడం వల్ల మంచి వాతావరణం నెలకొనిద్ది అనేది అడ్వకేట్గా నా అభిప్రాయం.
Okay, thank you so much Subbu గారు.
Thank you అండి.
అంటే పిలవగానే వచ్చి ఇంటర్వ్యూ ఇచ్చారు. Thank you.
Thank you.